మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నవంబర్ మాసంలో ముఖ్యంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
తులారాశిలో నుంచే ఎన్నో గ్రహాల మార్పు మనకి ఈ నెలలో మనకు కనపడుతుంది. ఇప్పటి వరకు తులారాశిలో సంచారం చేసినటువంటి బుధుడు, అలాగే శుక్రుడు, అలాగే రవి, అన్ని గ్రహాలు కూడా వృశ్చిక రాశిలోకి మారబోతున్నాయి. అన్ని గ్రహాల మార్పు ఈ నెలలోనే ఉంది. అందువల్ల వీళ్ళకి అద్భుతమైనటువంటి మార్పు కనపడబోతూ ఉన్నది. వాళ్ళ వాళ్ళ జాతకాలను అనుసరించి మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, కేవలం మనం నెలలో చెప్పేటటువంటి ఫలితాలు అన్ని అన్నీ కూడాను మనకి ఎంతవరకు పనికొస్తాయంటే ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తాయి. ఒక అరవై శాతం వాళ్ళ వాళ్ళ యొక్క స్వజాతకాన్ని అనుసరించి జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకు మీరు చెప్పింది ఏది మాకు జరగలేదండి అంటే మీ జాతకంలో దానికి అనుకూలమైనటువంటి కాలం ఉంది కాబట్టి అది అలా పూర్తయింది అని అర్థం. సార్వత్రికమైనటువంటి రాశిలో జరిగేటటువంటి గ్రహ ఫలితాలు అనేటటువంటివి మనకి నలభై నుంచి యాభై శాతం మాత్రమే ఇవి వర్తించేటటువంటి అవకాశాలు ఉంటాయి. సరే, మనం తులారాశి వారి యొక్క గమనాన్ని కనుక చూస్తే ఇందులో నుంచి సుమారుగా మూడు గ్రహాల మార్పు ఈ నెలలోనే జరుగుతోంది. ఒకటి శుక్రుడు రెండవ తారీఖు మారుతున్నాడు, పదిహేనవ తారీఖు బుధుడు వక్రగతిలోకి మారుతున్నాడు, అలాగే సూర్య భగవానుడు మనకి ఇరవయో తారీఖు మార్పు జరుగుతుంది. మొత్తం మీద ఈ మూడు గ్రహాలు వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం అనేటటువంటిది గమనించినప్పుడు ఈ రాశి అంతా కూడా ప్రస్తుతానికి ఖాళీ అయ్యి ఇప్పటిదాకా ఉన్నటువంటి యొక్క స్థితి నుంచి ఒక చిన్న మార్పుని వీళ్ళు చూడబోతున్నారని చెప్పాలి. అది శుభం వైపుకే జరుగుతున్నది. ఎందుకంటే ద్వితీయంలోకి శుక్రుడు వెళ్ళడం, ద్వితీయంలోకి బుధుడు వెళ్ళడం అనేటువంటిది అద్భుతమైనటువంటి యోగం. ఎప్పుడైతే రవి ద్వితీయంలోకి ప్రవేశించాడో ఆయన కూడా ఇక్కడ ఉండడం కంటే ద్వితీయంలో ఉండడం మంచిది. భార్యాభర్తల విషయంలో కొద్దిగా సానుకూలం ఉండకపోవడం మనకు కనపడుతూ ఉన్నది. అలాగే మనకి పంచమంలో రాహు యొక్క సంచారం, దానివల్ల కొద్దిగా సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలు మనకు తెలుస్తుంది. ఏదో పిల్లలకు కాస్త బాగాలేదు అని అనుకోవడం, పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో డబ్బులు ఎక్కువ ఖర్చు పెడుతూ ఉండడం, ఈ రకమైనటువంటి స్థితి ఈ రాశి వారికి సూచిస్తున్నది. అలాగే ఆరో స్థానంలో ఉన్నటువంటి శని యొక్క బలం చాలా బ్రహ్మాండంగా ఉండడం వల్ల వాళ్ళకి ఉద్యోగాది విషయాల్లో మాత్రం ఏ రకంగానూ లోటు కనపడడం లేదు. మంచి ధైర్య సాహసాలతో వాళ్ళు చేయవలసినటువంటి పనిని వాళ్ళు వాళ్ళ యొక్క తెలివితేటలతో, వాళ్ళ యొక్క స్వయం ప్రవృత్తితో చక్కగా ఆ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవడం, ఎప్పట్లాగానే వాళ్ళకి కీర్తి ప్రతిష్టలు యథావిధిగా ఉండడం, విధానం అంతా కూడా చాలా చక్కగా తులారాశి వారికి కనపడుతుంది.
గురుగారు, అలాగే ముఖ్యంగా చూసుకుంటే విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు? మరి
విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైనటువంటి కాలం. అలాగే పరీక్షాది విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే నిత్యకృత్యమైనటువంటి చదువులో మాత్రం ఏ రకమైన ఆటంకాలు కనిపించడం లేదు. మంచి శుభయోగాలే కనపడుతుంది.
అలాగే గురుగారు, కొంతమంది ఉద్యోగం మానాలనుకుంటారు, వేరే ఉద్యోగాల్లో చేరాలనుకుంటారు. ఈ మాసం వీళ్ళకి ఏమైనా అనుకూలంగా ఉందా?
ఉద్యోగస్తులకి అద్భుతమైనటువంటి కాలం అని చెప్పాలి. ఎందుకంటే తులారాశి నుంచి పదవ స్థానంలో గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఆరవ స్థానంలో శని అద్భుతమైన యోగాన్ని ఇస్తున్నాడు. ద్వితీయంలో శుక్రుడు యోగిస్తున్నాడు. ఈ విధంగా చూస్తే మనకి చక్కటి లాభస్థానంలో కేతువు. సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి కొద్దిగా అనుకూలమైనటువంటి కాలం. వాళ్ళకి ఏదైతే పనులు అనుకుంటున్నారో అది కొంత విజయవంతమయ్యే కాలం సూచిస్తున్నది. అలాగే విదేశీ ప్రయాణాలకు సంబంధించి కూడా అనుకూలం సూచిస్తున్నది. ఎవరైతే ఇంతకాలం ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారో వాళ్ళకు కూడా కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. చక్కగా ఇంటర్వ్యూలు అవుతూ ఉంటాయి. గతం మీద కాలం ఉద్యోగస్తులకి అనుకూలం అని చెప్పాలి.
అలాగే గురుగారు, వివాహం జరగని వారికి మరి ఎలా ఉందంటారు?
వివాహం జరగని వారికి కూడా ఇప్పుడు ప్రస్తుత గురుబలం ఉండడం వల్ల ఇది అనుకూలమైనటువంటి కాలమే అని చెప్పాలి. ఎప్పుడైతే రవి మార్పు జరిగిందో, అంటే చివరి భాగంలో, చివరి వారంలో వాళ్ళు చేసే ప్రయత్నాలు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ప్రత్యేకంగా చెప్పాలంటే మార్గశిర మాసం వచ్చాక వాళ్ళకి అనుకూలమైన వాతావరణం కనపడుతున్నది. అమావాస్య వెళ్ళేంత వరకు కొద్దిగా అనుకూలం తక్కువగానే కనపడుతుంది.
అలాగే గురుగారు, వివాహం జరిగి సంతానం లేని వారికి సంతాన యోగం ఉందా? అలాగే సంతానం కలిగిన వారికి వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుందంటారు?
సంతానం కలిగినటువంటి వారికి వాళ్ళకి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కనపడుతున్నది. వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళకి సంబంధించే వీళ్ళు ఎక్కువ తాపత్రయాన్ని ప్రకటిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా ఏర్పాటు చేయాలి, లేదా వాళ్ళకి ఏదైనా ఇంకా వెళ్ళడానికి తగినటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, వాళ్ళు ఇంకా ఇంట్లో చదువుకోవడానికి తగిన సాధనాలు కొనాలి అనేటటువంటి ఆలోచనలు తులారాశి వారు చేస్తారు ఈ నెలలో. అట్లాగే సంతానం కలగాలి అని అనుకునేటటువంటి వాళ్ళు చేసే ప్రయత్నాలు కూడా ఫలించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాహుకేతువులు పంచమ లాభస్థానాల్లో ఉన్నారు, వాళ్ళు కొద్దిగా యోగం చేస్తూ ఉన్నారు కాబట్టి అనుకూలమైన వాతావరణం ఇప్పుడు సంతానం కనడానికి తులారాశి వారికి కనబడుతుంది.
ముఖ్యంగా ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుందంటారు మరి?
ఆరోగ్యపరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రవి ఇప్పటిదాకా జన్మరాశిలో ఉన్నారు. ఏదో ఒక శారీరక శ్రమ, అధిక ఒత్తిడి ఇవన్నీ కూడా ఇప్పటిదాకా కనపడుతూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే పదహారు నుంచి ఇరవయో తారీఖు దాటుతున్నదో అప్పటి నుంచి మీకు కాలం అనుకూలం చేసేసుకుంటూ ఉంటారు. అన్ని విధాలా చివరి వారంలో శుభ ఫలితాల్ని పొందబోతున్నారు. ప్రథమార్థంలో కొద్దిగా స్వల్ప ఆరోగ్య సమస్యలు, శరీరం డెలికేట్గా ఉండడం, తలస్నానం చేస్తే జలుబు చేస్తూ ఉండడం, ఇటువంటి విధానాలు సూచిస్తున్నాయి.
అలాగే గురుగారు, ముఖ్యంగా ఈ తులారాశి వారు ఏదన్నా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ రాశికి సంబంధించిన ఏదన్నా మంచి బిజినెస్ ఏంటంటారు గురుగారు?
వీళ్ళు స్త్రీలకు సంబంధించినటువంటి బిజినెస్ ఏదైనా చేసినా, విశేషంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి కానీ వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు కనపడతాయి. స్త్రీ సంబంధమైనదంటే మనకు ఆన్లైన్ షాపింగ్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, వన్ గ్రామ్ గోల్డ్ కానివ్వండి, ఫ్యాన్సీ అట్లాంటివి ఏదైనాప్పటికీ కూడా మంచి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి.
గురుగారు, ముఖ్యంగా తులారాశి వారికి ఆర్థికంగా ఎలా ఉండబోతుందంటారు ఈ మాసం అంతా?
ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, అన్ని విధాలా అనుకూలంగా ఉంది. చక్కటి మార్గం సూచిస్తున్నది. వాళ్ళకి దశమంలో ఉన్నటువంటి గ్రహం యోగించడం వల్ల ఆధ్యాత్మిక వాతావరణం పెరిగి పూర్వం కంటే కూడా చక్కటి మార్పులు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళను వాళ్ళు మార్చుకొని చక్కటి మార్గంలో ప్రయాణం చేస్తారు. నవంబర్ నెలంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి మాసం కింద చెప్పాలి. ఎందుకంటే ఇందులోనే కార్తీక మాసం నడుస్తున్నది. ఇందులో అనేకమైనటువంటి పర్వదినాలు ఈ నవంబర్ నెలలో మనకి కనబడుతున్నాయి. అందులో మనం ముఖ్యంగా గమనిస్తే నవంబర్ ఒకటో తారీఖు కార్తీక శుద్ధ ఏకాదశి కనబడుతున్నది. దానికి మనం ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున నిద్రలోకి శయన ఏకాదశి అనే దీంతో నిద్రలోకి ప్రవేశించి మళ్ళీ నాలుగు మాసాల తర్వాత అంటే శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉత్థాన ఏకాదశి అంటే ఈ రోజున మళ్ళీ నిద్ర లేచేటటువంటి రోజు అని చెప్తూ ఉంటారు. ఈ నాలుగు నెలలను చాతుర్మాస్యలు అని పిలుస్తారనమాట. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో తొలి ఏకాదశి అంటాం మనం. అట్లాగే ఇక్కడ కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అది ఈసారి మనం ఒకటో తారీఖు శనివారం రోజున మనం చూడబోతున్నాం. ఇక తర్వాత రెండో తారీఖు క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఆ రోజున అందరూ తులసి పూజ చేయడం, క్షీరాబ్ది శయన వ్రతం అనేటటువంటి వ్రతాన్ని ఆచరించడం, అందరూ తులసి చెట్టు ఉసిరి చెట్టు పెట్టుకొని అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి ఆ తులసి పూజ చేయడం, తులసి దామోదరులని ఉసిరి చెట్టుకి కళ్యాణం చేస్తూ ఉంటారు, తులసి కళ్యాణము అని. అటువంటి కళ్యాణం చేసేటటువంటి రోజు రెండవ తారీఖు మనకు కనపడుతున్నది. ఆ తర్వాత మనకి ఐదో తారీఖు పౌర్ణమి కనపడుతున్నది, బుధవారం. ఐదో తారీఖున పౌర్ణమాస్య రావడం అనేటువంటిది చాలా విశేషం. విశేషంగా ఈసారి బుధవారం వస్తున్నది. సంఖ్యాపరంగా చూసినా కూడా ఐదో తారీఖు చాలా గొప్ప సంఖ్యగా మనకు కనపడుతున్నది. పౌర్ణమి రోజున కూడా చాలా విశేషమైనటువంటి క్రతువులు ఆచరిస్తారు మన వాళ్ళు. తెల్లవారుజామునే స్నానం చేయడం, దేవాలయానికి వెళ్ళడం, దీపాలు వెలిగించుకోవడం, ఆ దీపాలతో పాటు కొన్ని దీపములు దానం చేయడం, దీపదానములు చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయంలో శివుడికి అభిషేకం చేస్తూ ఉండడం, అలాగే ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెడుతూ ఉండడం, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండడం, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండడం, ఇలా మనకి అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకి కార్తీక పౌర్ణమి అత్యంత విశేషమైనటువంటిది.
ఇక సాయంకాలానికి వచ్చేసరికి జ్వాలా తోరణం అని చేస్తారు. శివాలయాల్లో ఒక గడ్డితో వెలిగించినటువంటి ఒక జ్వాల మధ్యలో నుంచి శివపార్వతుల యొక్క ఉత్సవమూర్తుల్ని అటు ఇటు తిప్పుతారు. దాన్ని జ్వాలా తోరణం అంటారు. అది కూడా అది దర్శనం చేస్తే ఒక పది జన్మలలో చేసిన పాపం పోతుంది అని చెప్తారు. అది కూడా ఈసారి మనకి ఐదో తారీఖు మనకు కనపడుతున్నది. ఇక తర్వాత మనకి ఎనిమిదో తారీఖు సంకష్టహర చతుర్థి ఉన్నది. సంకష్టహర చతుర్థి మనకి ప్రతి నెల వస్తూ ఉంటుంది. కానీ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మాఘ మాసంలో ఇటువంటి వాటికి ప్రత్యేకతల్ని చెప్పారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి మళ్ళీ ఎనిమిదో తారీఖు శనివారం రాబోతున్నది. అది కూడా చాలా విశేషమైనటువంటిది. ఎవరెవరైతే ఏలినాటి శనితో బాధపడుతున్నారో వాళ్ళు ఆ రోజున అందరూ ఉపవాసం ఉండి తప్పకుండా గణపతి ఆరాధన చేస్తే ఆ వాళ్ళందరికీ శని బాధలు తొలగిపోతాయని చెప్పారు. ఎందుకంటే మనందరికీ తెలిసిన కథ, శని భగవానుడు రోజు వచ్చి ప్రతి దేవతని కూడా ఆయన ఆయన పీరియడ్ వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఆయన పీడిస్తాడు. అలా శివుడి దగ్గరికి రావడము మనకి తెలుసు. కానీ గణపతి దగ్గరికి వచ్చినప్పుడల్లా ఆయన రేపు రా అంటున్నాడు. ఆయన వచ్చిన ప్రతిసారి రేపు రా అంటున్నాడు. ఆయన ఈ ఎన్నిసార్లు చూసినా కూడా రేపు రా అంటున్నాడు అని చెప్పని ఆయన చివరికి వెళ్ళడం మానేశాట శని భగవాన్. అందుకని శని పీడలు ఉన్నటువంటి వాళ్ళకి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటిది.
అలాగే గురుగారు, ఇంకా ఈ మాసం అంతా అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే?
వీళ్ళకి ప్రత్యేకంగా మనం గమనించినట్లయితే గ్రహస్థితిలో సూర్యుడి యొక్క బలం బాగా తక్కువగా ఉంది, అలాగే శుక్రుడి బలం తక్కువగా ఉంది. అందువల్ల కొంత ఆదివారాలు కొద్దిగా సూర్య నమస్కారం చేస్తూ ఉండడం, రోజు రాగి చెంబులో కొద్దిగా నీరు తీసుకుంటూ ఉంటే ఆరోగ్య ఆర్థిక విషయాలు అనుకూలమవుతాయి.
గురుగారు, మొత్తం మీద ఈ నవంబర్ మాసంలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఏ దైవాన్ని పూజించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.